హాయ్ అండి అందరికీ నమస్కారం. మన ఏపీలో అయితే ఈ రోజు నుంచి ఎవరికైతే స్మార్ట్ రేషన్ కార్డ్స్ ఉన్నాయో వారందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే వారికి రాబోతున్నాయండి. సో మరి అది ఏంటో కాదండి మన ఏపీ తల్లుల ఖాతాల్లోకి అయితే పదమూడు వేల రూపాయలు జమ కాబోతున్నాయండి. అలాగే aadabiddanidhi డబ్బులు కూడా మన ఏపీ మహిళల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నారండి. ఈ పథకం కూడా కొంతమందికి మాత్రమే వర్తిస్తుందండి. అంటే కొంతమంది తల్లులకి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. వర్తించకపోవడానికి కారణాలు కూడా మనం ఈ వీడియో తెలుసుకుందామండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు పూర్తి వివరాలు అర్థమైపోతాయండి. ఆల్రెడీ ఈ పథకానికి సంబంధించిన అర్హుల జాబితా లిస్టు కూడా విడుదల చేశారండి. ఖచ్చితంగా ఈ జాబితాలో అయితే మీ పేరు ఖచ్చితంగా ఉండాలండి. ఒకవేళ మీ పేరు ఉన్నా కూడా ఈ ఇప్పుడు నేను చెప్పే ఈ మూడు పనులు కూడా ఖచ్చితంగా కంప్లీట్ చేసుకొని ఉండాలండి మీరు. ముందుగా అయితే ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు అండి. ఇంటర్ వరకు మీ పిల్లలు మీ స్కూల్స్కి వెళ్తూ ఉండాలి. వెళ్తుండగానే ఇక్కడ వాళ్ళకి సెవెంటీ పర్సెంట్ అయితే అటెండెన్స్ ఉండాలి. సో ఎవరైతే ఎక్కువగా అంటే సెవెంటీ పర్సెంట్ కంటే ఎక్కువగా లేదా అట్లీస్ట్ సెవెంటీ పర్సెంట్ హాజరై ఉంటే కనుక పర్సంటేజ్ సో వారికైతే ఈ పథకం వర్తిస్తుందండి. ఇదైతే మనకి ఫస్ట్ మొదటి రూల్ అండి. మీ కుటుంబంలో ఒక్కరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ఐదు ఆరు మంది పిల్లలున్నా కూడా వారైతే కరెక్ట్గా సెవెంటీ పర్సెంట్ కన్నా అటెండెన్స్ తెచ్చుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా కూడా ఏం సందేహం లేకుండా మీ అకౌంట్లోకి పదమూడు వేల రూపాయలు అయితే ఖచ్చితంగా పడిపోతాయండి సంక్రాంతి లోపు అయితే. దాదాపు అరవై మూడు లక్షల మందికి పైగా అయితే ఈ డబ్బుల్ని అంటే విడుదల చేయడానికి పేరుల లిస్టు నమోదు చేయడం జరిగిందండి. సో ఆ అరవై ఆరు లక్షల మందిలో ఖచ్చితంగా మీ పేరు ఉండేలాగా మీరు చూసుకోండి. ఇప్పటి వరకు అయితే మనకి ఏపీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన విడతల్లో అయితే ఫస్ట్ విడత జూన్ నెలలో విడుదల చేయడం జరిగిందండి. సో వాళ్ళకైతే డబ్బులు పడడం లేదని చెప్పి చాలామంది తెలుగులో అయితే వారి బాధను వ్యక్తం చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడైతే ఏపీ ప్రభుత్వం ఏం డిసైడ్ అయింది ఖచ్చితంగా కూడా వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి డిసైడ్ అయిందండి. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ త్రీ డీటెయిల్స్ త్రీ పనులు అయితే కరెక్ట్గా చేసుకున్నట్లయితే మీకు ముందు పడకుండా ఉంటాయి కదండి ఒకటి రెండు విడతలు కూడా. ఇప్పుడు ఖచ్చితంగా కూడా ఈ విడతలో మీకు ఆ thallikivandhanam పదమూడు వేల రూపాయలతో పాటు ఈ పదమూడు వేల రూపాయలు కూడా మీ అకౌంట్లలో జమ అయిపోతాయండి. చాలామంది తల్లులు అయితే చిన్న చిన్న కారణాల వల్ల అంటే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అయితే లబ్ధి పొందలేకపోయారండి. వాళ్ళందరూ కూడా ఆ తప్పులన్నింటినీ సరిచేసుకున్నట్లయితే ఈసారి పదమూడు వేల రూపాయలతో పాటు ఇంకొక పదమూడు వేలు జమ అయ్యి మనకి సంక్రాంతి కానుక అయితే మన ఏపీ తల్లుల ఖాతాలో జమ కాబోతుందండి. ఎవరు కూడా ఈ స్కీమ్ నుంచి వచ్చే డబ్బుల్ని అస్సలు మిస్ చేసుకోవద్దండి. చిన్న కారణాలు అంటే ఏముంటాయండి మీ బ్యాంక్ డీటెయిల్స్ తప్పు ఉండడం కానీ మీ ఆధార్లో ఒక నంబరు అలాగే ఓటీపీ వచ్చే పని కాబట్టి ఆధార్లో ఒక నంబరు మీ అకౌంట్ పాస్బుక్లో ఒక నెంబర్ అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే అది రిజెక్ట్ అయిపోతుందండి. సో అది అది చాలా మందికి అయితే ఇదే రీజన్ ఉంది. సో మీరైతే అకౌంట్కి సంబంధించి ఏదైనా చిన్న మిస్టేక్ ఉన్నా కూడా సరి చేసుకున్నట్లయితే ఈ పదమూడు వేల రూపాయలతో పాటు ఇంకొక పదమూడు వేల రూపాయలు కూడా మీ ఖాతాలో జమ అయ్యే అవకాశం అయితే తొంభై తొమ్మిది శాతం అయితే ఉందండి. మాకు అకౌంటే ప్రాబ్లం ఉందండి మాకు ఈ అకౌంట్ నంబర్స్ వల్ల మాకు డబ్బులు రిజెక్ట్ అయిపోతున్నాయండి ఈ విషయం మాకు తెలుసు అయినా ఏం చేయలేకపోతున్నాం అనే వారికి అయితే ఒక ముఖ్యమైన విషయం నేను చెప్పాలండి. అదేంటో కాదు ప్రతి ఒక్కరు కూడా ఎవరికైతే ఇలా మిస్టేక్ ఉండి డబ్బులు రిజెక్ట్ అవుతుందో వారందరూ కూడా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఒకటి ఉంటుందండి.
పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మీరు క్రియేట్ చేసుకున్నట్లయితే క్రియేట్ చేసుకొని అప్లికేషన్స్ అన్నీ మళ్ళీ కరెక్ట్గా ఫిల్ చేసినట్లయితే కూడా మీకు మొదటిగా కూడా మీకే పడుతుందండి. ఎవరికైతే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటుందో వారు మాత్రమే మొదటిగా ఈ డబ్బులు అంటే ఇదే కాదండి గవర్నమెంట్ నుంచి ఏ స్కీమ్ వచ్చినా కూడా మొదటిగా ఈ గవర్నమెంట్ చేసేది ఓన్లీ ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లకు మాత్రమే అండి. సో ఎవరు కూడా ఏం ఇబ్బంది పడకుండా అయితే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ని క్రియేట్ చేసుకున్నట్లయితే మీకు మొదటిగా ఈ డబ్బులు అనేది మీకు ఖాతాలో జమ అయిపోతాయండి. మరి వీరందరికీ కూడా మన ఏపీ ప్రభుత్వం అయితే మేలు చేసే విధంగా ఈ కొత్త స్కీమ్ అయితే విడుదల చేయడం జరిగిందండి. సో ఎవరు కూడా అసలు నెగ్లెక్ట్ చేయకుండా ఈ ప్రయత్నాలన్నీ కంప్లీట్గా వెరిఫై చేసుకోండి. ఇక్కడ నుంచి అయితే మన ఏపీ ప్రభుత్వము ప్రతి ఒక్క తల్లి కూడా లబ్ధి పొందడం కోసం అయితే ఈ కొత్త స్కీమ్ని ప్రారంభించిందండి. ఇక లిస్ట్లో ఉన్న పేర్ల ప్రకారం అయితే తల్లుల కోసము నాలుగు వేల కోట్ల రూపాయలను అయితే విడుదల చేస్తున్నట్లు మనకి సమాచారం అయితే అందిందండి. ప్రతి ఒక్క తల్లికి కూడా ఆ నాలుగు వేల కోట్ల రూపాయలు మీకు కూడా మీ పదమూడు వేల రూపాయలు చేరాలంటే ఖచ్చితంగా కూడా ఈ డీటెయిల్స్ అన్ని కంప్లీట్ చేసుకోండి. అలాగే ముఖ్యంగా అయితే ఈ బ్యాంక్ అకౌంట్స్లో ఏదైనా సమస్య ఉంటే మీరు ఎటువంటి అనుమానం లేకుండా అయితే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ని క్రియేట్ చేసుకున్నట్లయితే మీకు ముందుగా కూడా మీ అకౌంట్కి డబ్బులు అనేవి జమ అయిపోతాయండి. మీకు ఒకవేళ ముందు విడుదల కూడా పదమూడు వేల రూపాయలు జమ కాకుంటే ఈసారి విడతలో పదమూడు వేల రూపాయలు ప్లస్ పదమూడు వేల రూపాయలు ఇరవై ఆరు వేల రూపాయలు అయితే మీ ఖాతాలో జమ అయిపోతాయండి సంక్రాంతి కానుకగా అయితే. మనకి ముందుగా ప్రభుత్వం ఏం చెప్పిందంటే అరవై మూడు కోట్ల డబ్బులు అయితే మేము విడుదల చేశామండి. కొంతమంది తల్లుల బ్యాంక్ ఖాతాలో సమస్య ఉండడం వల్ల డబ్బులు పడలేదు అని చెప్పడం జరిగిందండి. అలా చూసుకున్నట్లయితే సొగానికి సగం మంది అండి వందలు కనీసం నలభై మందికి కూడా ఈ డబ్బులు అనేవి వారి ఖాతాలో జమ కాలేదండి. సో దీనికోసం అయితే మన ప్రభుత్వం మళ్ళీ ఇంకొకసారి కొత్త అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క తల్లి కూడా సద్వినియోగం చేసుకోవాలండి. ఈసారి అయితే ఈ అప్లికేషన్స్ని కంప్లీట్ చేసుకొని ఏదైనా సమస్యలు ఉంటే క్లియర్ చేసుకొని ఆ పదమూడు వేల రూపాయలు ఈ పదమూడు వేల రూపాయలు ఇరవై ఆరు వేల రూపాయలు అయితే మీరు పొందాలని కోరుకుంటున్నామండి. కింద సంవత్సరం అయితే చాలా మంది మహిళలు కూడా గ్రీవెన్స్ పెట్టుకొని ఫిర్యాదు చేయడం జరిగిందండి. సో వారందరికీ కూడా ఇదే మంచి అవకాశం అండి. సో వారందరూ కూడా అప్లికేషన్స్ని కంప్లీట్ చేసుకుని డబ్బులు అయితే పొందాలండి. ఆ సంవత్సరం డబ్బులు అయితే ఇప్పటికీ కూడా డబ్బులు వేయలేదండి. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. సో ఇదైతే మనకి మంచి అవకాశం అండి. సో ఈ విడతలో అయితే మీరు ముందు విడతలో డబ్బులు రాలేదని ఫిర్యాదు చేసి ఆ నోట్ని వారికి సబ్మిట్ చేసినట్లయితే మీకు పెన్షన్ అయితే కావడం జరుగుతుందండి. మహిళా సంఘాలు అలాగే కొంతమంది తల్లులు కూడా ఏం చెప్పడం జరిగిందంటే డిమాండ్ రూపంలో అయితే చెప్పడం జరిగింది మన ఏవీ ప్రభుత్వానికి అయితే. ఇప్పుడు పోయిన సంవత్సరం డబ్బులు రాలేదు కదండి. ఆ పెండింగ్ డబ్బులు అయితే ఈ పదమూడు వేల రూపాయలు సంక్రాంతి కానుకగా ఇచ్చేసి మనకి రెండవ తల్లికి వందనం స్కీమ్ కూడా జూన్ నుంచి స్టార్ట్ కాబోతుందండి. సో ఆ జూన్ లోపు ఎవరైతే అప్లికేషన్ని కంప్లీట్ చేసుకోకుండా ఉంటారో వారందరూ కూడా జూన్ లోపల కంప్లీట్ చేసుకుంటాము. ఎవరికైతే డబ్బులు అంటే చాలామందికి డబ్బులు పడలేదు. సో వారందరికీ కూడా ఈ సంక్రాంతి కానుకగా డబ్బులు రావాలని చెప్పి తీవ్రంగా డిమాండ్ చేయడం జరిగిందండి మన కూటమి ప్రభుత్వానికి అయితే.
ఈ డిమాండ్ అయితే మన ఏపీ ప్రభుత్వం గౌరవించి సో ఈ అప్డేట్స్ని మన కోసం తీసుకురావడం జరిగిందండి. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఈ ఈ పథకానికి మేము కట్టుబడి ఉంటామండి. ప్రతి ఒక్క మహిళ ఏ మహిళ కూడా అసలు గాబరపడిన అవసరం లేదు. మేము ఖచ్చితంగా డబ్బులు అయితే మీకు చేరుస్తాము. లేట్ అయినా పర్వాలేదండి. మేమైతే ఈ పథకానికి కట్టుబడి ఉంటాము. చాలాసార్లు అయితే క్యాబినెట్ మీటింగ్స్లో కానివ్వండి వివిధ మీటింగ్స్లో చెప్పడం జరిగిందండి ఈ పథకం గురించి అయితే. క్యాబినెట్ మీటింగ్లోనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. మేము నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే మన ఏపీ ప్రభుత్వానికి ఏపీ మహిళలకి ముఖ్యంగా పెండింగ్ అంటే అప్పు ఉన్నామని చెప్పడం జరిగింది. సో ఆ అప్పుడంతా కూడా మనకి సంక్రాంతి కానుకగా అయితే తీర్చేస్తామని చెప్పడం జరిగిందండి. సో నారా లోకేష్ గారు చెప్పడం ఏంటంటే సో ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా టెన్షన్ పడద్దు. అందరికీ కూడా ఈ thallikivandhanam డబ్బులు చేరుతాయి. సో ఎవరు గాబరా పడద్దండి. సంక్రాంతి కానుకగా ఈ పెండింగ్ డబ్బులు నాలుగు వేల రూ కోట్ల రూపాయలు అయితే మీ అకౌంట్లో చేర్చే బాధ్యత నాది నారా లోకేష్ గారిది అని చెప్పడం అయితే తీవ్రంగా చెప్పడం జరిగిందండి. సో వీటిని అయితే ఈ మాటకైతే నారా లోకేష్ గారు కట్టుబడి ఉంటానని చెప్పి మాట ఇవ్వడం కూడా జరిగింది. సో ఏ ఒక్క తల్లి కూడా అసలు భయపడిన అవసరం లేదండి. ఎవరికైనా కూడా ఈ పెండింగ్ వెరిఫికేషన్స్ ఉంటే ఖచ్చితంగా కూడా కంప్లీట్ చేసుకోవాలండి. ఎందుకంటే జూన్ నుంచి అయితే మనకి రెండవ విడత స్టార్ట్ కాబోతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ అప్లికేషన్ కంప్లీట్ చేసుకోండి. తర్వాత అయితే పిల్లల్ని వీలైతే డై ఒక నెలకి ఖచ్చితంగా ఓ త్రీ ఫోర్ డేస్ అయితే గ్యాప్ ఇచ్చి డైలీ పంపించడం వల్ల అయితే మీకు సెవెంటీ పర్సెంట్ అటెండెన్స్ అనేది ఖచ్చితంగా మీకు పిల్లలకి వస్తుందండి. సో.
సో ఇంతవరకు చూసినందుకు అయితే thank you for watch my video అండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్ అండ్ ట్యాప్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి రీచ్ అయిపోతుందండి. ఇంతవరకు చూసినందుకు thank you for watch my video అండి. Please support my channel.